Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఎప్పటికప్పుడు మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మీకు ఒక మంచి 272 గజాల కార్నర్ ప్లాటు DTCP లేఅవుట్లో మన బెంగళూరు నేషనల్ హైవేకి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసుకుంటే ఇది మొత్తం కూడా ఒక 100 ఎకరాల DTCP layout అనమాట. మన వెంచర్ ఎంట్రన్స్ లో కన్స్ట్రక్షన్ అయ్యేది కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ పక్కనే విల్లా ప్రాజెక్ట్ కూడా ఒకటి ఉంది. దాని బ్యాక్ సైడ్ మన బెంగళూరు నేషనల్ హైవేకి ఇటు మన ఈ వెంచర్ ఉన్న రోడ్డుకి ఆనుకొని ఈ మధ్యలో ఒక 30-40 కంపెనీలు ఉన్న గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ ఉంది. అందులో దగ్గర దగ్గర 1 లక్ష మంది పైగా ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. అలానే ఇక్కడి నుంచి హైవే 1 కిలోమీటర్ అవుతుంది. ఇట్లా జడ్చర్లకు 3 కిలోమీటర్ల డిస్టెన్స్ లో మనం వెళ్ళిపోవచ్చు. ఎయిర్పోర్ట్ కి అయితే ఇక్కడ నుంచి 1 అవర్ అవుతుంది అనమాట మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ మొత్తం కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఇది 33 ఫీట్ల రోడ్ ఇది. సో అటు సైడు ఇది వెస్ట్ సైడ్ అనమాట. అలానే సౌత్ సైడ్ కూడా 33 ఫీట్ల రోడ్డు. ఇలా మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ మొత్తం మనకు వైట్ స్టోన్ వేసుకొని ఒక 49 by 49 same size లో ఒక ప్లాట్ అయితే ఉంది. క్లియర్ గా చూడండి. ఇదే మన 272 స్క్వేర్ యార్డ్స్ అనమాట. ఆల్రెడీ డ్రైనేజీ కూడా కన్స్ట్రక్షన్ చేశారు, చూడొచ్చు మీరు మ్యాన్ హోల్. సో ఇక్కడ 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 కూడా మధ్యలో కన్స్ట్రక్షన్ అవుతుంది. చుట్టుపక్కల అందరూ కూడా ఇట్లా కాంపౌండ్ వాళ్ళు వేసుకుని పెట్టుకుంటున్నారు. చిన్న ఇన్వెస్ట్మెంట్, సింపుల్ బడ్జెట్ అనమాట. భవిష్యత్తు కోసం ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ లాగా ఆలోచన చేసి తీసుకోవచ్చు, ఎందుకంటే పక్కనే SEZ ఉంది కాబట్టి. సో ఫ్రెండ్స్, ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఆలోచన చేస్తున్నారో ఇంకా వేరే ఆలోచన చేయకుండా వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.